అందరికీ నమస్తే అండి. ఈ నెల 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో వైఎస్ఆర్సీపీ పూజలు శ్రేణులు పూజలు చేయండి అని 25వ తేదీన ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. 25వ తేదీన 24వ తేదీన ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. 28వ తేదీ అంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పూజలు చేయమన్నారు, చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు అలాగే పూజలు చేశారు. పార్టీ అధినేత చెప్పారు కాబట్టి చేశారు. అది చూడండి, ఆ పూజలు చేసినవి కూడా సాక్షిలో హైలైట్ చేశారు. దేవుడా రక్షించు, రాష్ట్రాన్ని రక్షించు అని చెప్పి చేశారు. అలాగే ఇక్కడ కూడా వైసీపీ సోషల్ మీడియాలో కూడా వేశారు. ఇదిగో ఫోటోలు అవి బాగానే వేశారు. ఇదిగోండి, ఎక్కడ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి పేరాడ తిలక్ అండ్ వైసీపీ నాయకులు చేసిన పూజలు. ఓకే. తర్వాత శృంగేరిపీఠం సైనిక్పురిలో పూజలు చేసిన వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల, సో యాంకర్ శ్యామల అండ్ భర్తతో కలిపి పూజల్లో పాల్గొన్నారు. ఓకే. తర్వాత పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆయన కూడా పూజల్లో పాల్గొన్నారు. ఓకే. తర్వాత కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గం జీకొండూరులో చెన్నకేశవ స్వామి ఆలయంలో పూజలు చేశారు. ఓకే. సో ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణులు భారీగానే పూజల్లో పాల్గొన్నారు. పెనుగొండ నియోజకవర్గ incharge KV Ushasri Charan and party నాయకులు కార్యకర్తలు పూజలు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మంచి మంచి ఫోటోలు ఇదిగోండి, ఇవన్నీ అవే, ఇవన్నీ కూడా పూజలు చేసిన ఫోటోలే. కానీ ఎక్కడా కూడా ఆ పార్టీ అధినేత పూజలు చేస్తున్న ఫోటోలు అయితే కనిపించలా, ఎక్కడా కనిపించలేదుగా. మీకు ఎక్కడైనా కనిపించాయా? పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూజలు చేస్తున్న ఫోటోలు ఏమైనా కనిపించాయా? పార్టీ అధినేత కానీ అధినేత కుటుంబం కానీ పూజలు చేస్తున్న ఫోటోలు ఏమైనా కనిపించాయా? లేదుగా, ఎక్కడా లేవు. మరి పూజలు చెయ్యండి అని పిలుపునిచ్చినప్పుడు అధినేత పూజల్లో పాల్గొనకపోతే ఎలా? ఇది ఒకసారి ఆలోచించాల్సిన అంశమే కదా, ఆ పార్టీ శ్రేణులు ఆలోచించాల్సిన అంశమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మతం లేదు, నా మతం మానవత్వం. ఆయన తిరుమల వెళ్ళాలి అనుకున్నారు, తిరుమల వెళ్ళడానికి అధికారులు అడ్డుకున్నారు అనుకుందాం, నోటీసులు ఇచ్చారు అనుకుందాం. ఆయన తిరుమల వెళ్తే ఈ అధికారంలో ఉన్న వాళ్ళు ఒప్పుకోరు, గొడవ చేస్తారు, కావాలని అడ్డుకున్నారు, కావాలని అవతల వాళ్ళు రాద్ధాంతం చేశారని కాసేపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయానికే వద్దాం. అంటే నేను ఇక్కడ అబద్ధాలో కలుపుతాలో చెప్పను, పనిగట్టుకొని వైసీపీని తప్పు పట్టను. నేను ఇక్కడ చెప్తున్న దానికి కారణం ఏంటంటే పనిగట్టుకొని నేను తప్పు పట్టట్లా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీని కానీ. పిలుపునిచ్చినప్పుడు ఒక పూజకో, ఒక నిరసనకో, ఒక కార్యక్రమానికో, ఒక ఆందోళనకో, ఒక ధర్నాకో, ఏదో ఒక రాజకీయపరమైన పార్టీపరమైన కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు అధినేతగా ఆయన కూడా పాల్గొనాలా వద్దా అనేది నా ఆలోచన. నాకు తెలిసి పాల్గొనాలి.
గతంలో ఏ పార్టీ అయినా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ శ్రేణులకు ఒక పిలుపునిస్తారు, పవన్ కళ్యాణ్ గారు అయినా పాల్గొంటారుగా. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీ శ్రేణులకు ఒక పిలుపునిస్తారు, పాల్గొంటారుగా వాళ్ళు కూడా. ఇప్పుడు నిజం గెలవాలి అని అప్పట్లో వాళ్ళు కొవ్వొత్తులు వెలిగించండి అని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు లోకేష్ గారు, భువనేశ్వరమ్మ గారు కొన్ని కార్యక్రమాలకు పిలుపునిచ్చారు, నిజం కొవ్వొత్తులు వెలిగించండి అన్నారు. అప్పుడు లోకేష్ గారు కొవ్వొత్తులు వెలిగించారుగా ఎక్కడ ఉన్నా సరే. అంటే పార్టీ పెద్దలు కూడా పాల్గొన్నారు కదా. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనలేదే పూజల్లో. ఆయన తిరుమల వెళ్ళడానికి అడ్డుకుంటున్నారు, నోటీసులు ఇచ్చారు, వద్దన్నారు, ఓకే. ఇంకా వేరే టెంపుల్ ఆయన పూజలు చేయొచ్చుగా, వేరే ఏ టెంపుల్కైనా వెళ్ళొచ్చుగా. పోనీ టీటీడీ నిర్మించిన ఆలయాలు కొన్ని ఉన్నాయిగా, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఆలయాలు, నిర్మాణమైన ఆలయాలు కొన్ని ఉన్నాయిగా, ఎక్కడికక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయిగా రాష్ట్ర వ్యాప్తంగా, వెళ్ళొచ్చుగా. సో అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం, ఆయన హిందువుల పట్ల ఆయన విశ్వాసాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆయన పూజల్లో పాల్గొనంటే బాగుండేది. నేను ఇక్కడ ఆయన పూజల్లో పాల్గొన్నందుకు నేనేమీ తప్పు పట్టట్లేదు, నేనేమీ విమర్శించట్లేదు. అవకాశాన్ని వదులుకున్నారేమో. ఇప్పుడు తిరుమల లడ్డు విషయంలో వైసీపీ మీద ఒక పెద్ద అభాండం వచ్చిందో అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేశారు అనుకుందాం. ఆ నిందలు రూపుమాపడానికో అవతల వాళ్ళు పాపం చేశారు, ఆ పాపాలు ప్రక్షాళన కోసము పూజలు చేయాలని పిలుపునిచ్చారు అనుకుందాం. మరి పార్టీ అధినేత పూజల్లో పాల్గొనాలి కదా. ఆయనకు మతం లేదు, తిరుమలకు వెళ్దాం అనుకున్నారు, తిరుమలకు వెళ్తే నోటీసులు ఇచ్చారు మీరు తిరుమల రావద్దు అని. మరి తిరుమల కాకుండా వేరే ఆలయాలు లేవా? వేరే చోట ఎక్కడా పూజలు చేయకూడదా? చేయొచ్చు కదా. సో అది ఎందుకు పాల్గొనలేదు? రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ఆలయంలో పూజలు చేయొచ్చు, నమ్మకం ఉంటే, అన్ని మతాల మీద నమ్మకం ఉంటే పూజలు చేయొచ్చు. సో ఇప్పుడు ఆయన వెళ్ళలేదు కాబట్టి మళ్ళీ విమర్శలకు గురవుతాడు ఆయన, మళ్ళీ టీడీపీ వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఆయన హిందూ మతాలను విశ్వసించడు, హిందువులంటే గౌరవం లేదు, అందుకే ఆయన పూజల్లో పాల్గొనలేదు అని చెప్పి మళ్ళీ కామెంట్ చేస్తారు, మళ్ళీ టార్గెట్ చేస్తారు. సో కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు చేయడం ఒక ధర్మం. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో చేశారు, చాలా నియోజకవర్గాల్లో చేయలేదు. కొన్ని నియోజకవర్గాల్లో చేశారు, కొన్ని నియోజకవర్గాల్లో చేయలే. సాక్షి ఆ వైసీపీ సోషల్ మీడియా పేజీ చూస్తేనే అర్థమవుతుంది, గట్టిగా ఒక 40 నియోజకవర్గాల్లో చేశారు, 40 మంది నాయకులు పాల్గొన్నారు, మిగిలిన ఇంకెక్కడా జరగలేదు, పార్టీ అధినేత పాల్గొనలేదు. సో ఇది తప్ప రైటా ఏంటనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. Thank you.